హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మంచి snacksrecipe అయితే చూపిస్తా అండి. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఆలు బొండాలండి. వర్షం పడుతుంది కాబట్టి వేడి వేడిగా మిర్చి బజ్జీ, పకోడీ ఎట్లా తినాలనుకుంటాం కదా, అలాగే ఒక్కసారి ఈ ఆలు బొండా కూడా ట్రై చేసేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక నేను ఆలుగడ్డలు తీసుకొని వాష్ చేసేసుకొని ఒక చిన్న కుక్కర్ బౌల్లో వేసుకొని కొద్దిగా వాటర్, అలాగే లైట్గా కొంచెం ఉప్పు వేసుకొని ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకుంటున్నాను. అన్ని ఆలుగడ్డలు ఉడకబెట్టి కొన్ని తీసుకున్నాను, కొన్ని ఫ్రై చేసేసానండి. బోండా కోసమని కొన్ని సపరేట్ చేసుకొని తీసుకుంటున్నాను. మనం ఉడకబెట్టుకున్న ఆలుగడ్డలు పొట్టు తీసేసుకొని మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. ఈ విధంగా ముద్దలా చేసుకోండి. గ్రేటర్తో అయినా గ్రేట్ చేసుకొని ఇట్లా పే ముద్దలాగా చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ చాపర్లో వేసుకొని చాలా ఫైన్గా చిన్న చిన్న పీసెస్గా అయితే గ్రేట్ చేసుకున్నాను. అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర, పీసెస్ కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు, రుచికి సరిపడినంత సాల్ట్. ఆల్రెడీ ఆలుగడ్డలు ఉడకబెట్టినప్పుడు వేసుకున్నాం. ఇక్కడ మళ్ళీ దీంట్లోకి వేసుకుంటున్నాను పసుపు, ఒక హాఫ్ స్పూను కారం, మిరియాల పొడి, ఒక పావు స్పూను మిరియాల పొడి స్పైసీనెస్ కోసం. అన్నీ చక్కగా కలిపేసుకొని ఒక ముద్దలాగా చపాతీ ముద్దలా అయ్యే వరకు ఉంటే ఉండేటట్టు చూసుకోవాలి. బాగా మెత్తని పేస్ట్లా కానివ్వకండి. ఎక్కువ మెదిపితే ఉల్లిపాయలో ఉన్న వాటర్ వచ్చేసి బాగా లూజ్ అయిపోతుంది. అందుకనే గట్టిగా మెదపకుండా ముద్దలా అయితే చేసుకొని చిన్న చిన్న బాల్స్గా రౌండ్గా చేసేసుకుంటున్నాను. మనం ఆలు ఉడకబెట్టుకున్నాం కాబట్టి పచ్చిగా అనేది ఏమనిపించదండి. ఆనియన్స్, పచ్చిమిర్చి చాలా, అందుకే చిన్న చిన్నగా పీసెస్గా అయితే కట్ చేసుకున్నాము. మీరు ఇందులోనే క్యాప్సికమ్ వేసుకోవచ్చు, అలాగే బీన్స్ కానీ ఏమన్నా వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు మీకు ఇష్టం ఉంటే. నేనైతే ప్రజెంట్ ఓన్లీ పొటాటోతోనే చేస్తున్నాను. ఈ సైజులో ఉండల్లో చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపిండి, రెండు టేబుల్ స్పూన్లు బియ్యపిండి. బియ్యపిండి వేసుకోవడం వల్ల క్రిస్పీనెస్ అనేది వస్తుందండి. సాఫ్ట్గా కాకుండా కొంచెం పైన కరకరలాడుతూ ఉంటాయి. ఒక కప్పు శనగపిండికి ఒక రెండు స్పూన్ల బియ్యపిండి యాడ్ చేసుకుంటున్నా. ఈ పిండికి సరిపడంత సాల్ట్ వేసుకొని వామ నలుపుకుంటా వేసుకోవాలి. కొంచెం కలర్నెస్ కోసం పసుపు వేసుకుంటున్నానండి. వాము తీసుకొని ఇలా చక్కగా నలుపుకుంటా వాము కూడా యాడ్ చేసేస్తున్నా. ఇవి కొంచెం ఆయిల్ ఫుడ్ అలాగే బేసన్తో చేసినాయి కాబట్టి అరుగుదల కోసం వాము వేసుకుంటే డైజెషన్కి చాలా అంటే చాలా మంచిది. కొద్దిగా బేకింగ్ సోడా వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటా పిండి తడుపుకోవాలి.
వాటర్ అనేది ఒక్కసారి వేసేసుకోకుండా చూసుకుంటా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటా పిండి మనకి ఇలాగా జారుడుగా వచ్చేలాగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, మనం ముద్ద అందులో వేస్తే దానికి పట్టుకొని చక్కగా బాగా మందంగా కాకుండా పట్టకుండా పలుసుగా కాకుండా మీడియంగా ఉండేటట్టు చూసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకున్న ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం వీటిని ఈ శనగపిండి మిశ్రమంలో ముంచుకొని చక్కగా రౌండ్గా రోల్ చేసేసుకొని బొండాలు అయితే వేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక మిస్టేక్ చేశానండి. ప్యాన్ అనేది వెడల్పుగా కాకుండా కొంచెం లోతుగా ఉన్నట్టు చూసుకుంటే అవి ఆయిల్ పూర్తిగా మునిగి రౌండ్ అనేది చక్కగా వస్తుంది. నేను ఇక్కడ ఫ్లాట్ ప్యాన్ పెట్టుకోవడం వల్ల పైకి అనేది ములగకుండా కొంచెం చిన్న పెద్ద సైజ్ అయిపోయింది. మీరైతే ఆయిల్ అనేది కొంచెం వెడల్ లోతుగా ఉన్న ప్యాన్ పెట్టుకోండి, చక్కగా రౌండ్గా ఉండేలా వస్తాయి. చుట్టూ పూర్ణాల్లా కనిపిస్తున్నాయి కదా, హాట్ పూర్ణాలు, స్వీట్ పూర్ణాలు కాదు ఇవి, పప్పు పూర్ణాలు కాదు, ఆలు పూర్ణాలు, ఆలు బూరెలు. కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని తీసేసుకుంటే పైన కరకరలాడుతూ లోపల కారం కారంగా చాలా టేస్టీగా ఆలు బొండాలు రెడీ అయిపోయినాయి. ఈ వర్షాకాలంలో ఇలా వేడి వేడిగా ట్రై చేస్తే సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు తప్పకుండా ట్రై చేసేయండి. పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. మనం వేసుకున్నాం కదా కొంచెం పెప్పర్ పౌడర్, అలాగే కారం అన్నీ వేసుకున్నాం కదా. మిర్చి బజ్జీ కానీ ఇలాంటివి ఏమన్నా వేసుకున్నప్పుడు కొద్దిగా పిండి మిగిలితే నేను ఒక ఉల్లిపాయ కట్ చేసేసి ఒక కొంచెం ధనియాలు మెదిపేసుకొని ఇలా మెత్తని పకోడీ అయితే వేసేసుకుంటాను. నాకు ఇదంటే చాలా అంటే చాలా ఇష్టం ఈ మెత్తని పకోడీ, టేస్ట్ సూపర్ ఉంటుంది. లాస్ట్ కొంచెం పిండి మిగిలిపోతుంది కదా, ఆ పిండితో ఇలాగా ఉల్లిపాయతో మెత్తని పకోడీ అయితే వేసుకుంటా అండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్నీ రెడీ చేసేసుకొని ప్లేట్లో తీసేసుకొని వాటిని మిడిల్లో కట్ చేసుకుంటే లోపల కర్రీతో పైన క్రిస్పీగా సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel. Thanks for watching.